ఒక అరణ్యంలో ఒక పెద్ద చెట్టు మీద ఒక పక్షి తన పిల్ల నివసిస్తూ ఉండేవి. తల్లి ప్రతిరోజు ఆ పిట్టకు ఆహారం తెచ్చేది. అయితే ఆ చిన్న పిట్ట ఒకరోజు ఆకాశం వైపు చూస్తూ ఎగరాలని ఆశపడింది. తన గూడు చివరన నిలవబడి ఒకరోజు ఎగరాలని నెమ్మదిగా ముందుకి దూకి చిన్నగా తన రెక్కలను ఆడించటం ప్రారంభించింది. అయితే ఎగరలేక కిందన ఉన్న గడ్డిలో పడిపోయింది. అప్పుడు తల్లి పక్షి ఎగురుకుంటూ ఆ చిన్న పిట్ట దగ్గరకు వచ్చి తనకి ప్రేమగా ధైర్యం చెప్తూ, ప్రయత్నిస్తే నీవు మరలా ఎగరగలవు అని చెప్పి అక్కడి నుంచి తల్లి ఎగిరింది. అయితే తల్లిని చూసిన ఆ పిట్టకు ధైర్యం వచ్చి చెట్టును ఎక్కటం ప్రారంభించింది. పైకి ఎక్కి ఆ యొక్క గూడు చివరన నిలవబడి ధైర్యంగా ముందుకు బలంగా దూకి తన రెక్కలను ఆడించటం ప్రారంభించింది. అయితే బలముగా ప్రయత్నించటాన్ని బట్టి పక్షి గాలిలో ఎగరటం ప్రారంభమైంది. అయితే అక్కడ దూరముగా చెట్టు మీద నిలవబడి తన తల్లి ఆ పిట్టను చూసి ఎంతో గర్వపడటం ప్రారంభించింది. ఓర్పుతో పట్టుదలతో మనం ప్రయత్నిస్తే ఏదైనా చేయగలం. ఈ చిన్న పిట్ట ఎంతో పట్టుదలతో ధైర్యంతో ప్రయత్నించింది. అయితే ఎగరగలిగింది. అలాగే మనము కూడా పట్టుదలతో ఓర్పుతో ప్రయత్నిస్తే ఏదైనా చేయగలం. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.